రాష్ట్ర వ్యాప్తంగా నడుస్తున్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ గురుకుల విద్యాలయాలలో ఇవాళ విద్యార్థులు, తల్లిదండ్రులు చాలా ఆందోళనకు గురవుతా ఉన్నారు. ఎవరైతే ఈ గురుకులాల సెక్రటరీ ఉన్నటువంటి అలుగు వర్షిణి గారు ఆమె తీసుకొచ్చినటువంటి విధానాలు కానీ, ఆమె అవలంబిస్తున్నటువంటి విధానాల వల్ల ఇవాళ గురుకులాల్లో ఉన్నటువంటి విద్యార్థులకు ఎంతో నష్టము, ఆవేదన కలుగుతూ ఉన్నది. మరి అదేవిధంగా ఆమె తీసుకొచ్చినటువంటి కొత్త టెండర్ ప్రక్రియ వల్ల ఏదైతే ఉందో, గతంలో నలభై ఏళ్ల నుంచి అనుభవం ఉన్నటువంటి ఎవరైతే గురుకులాలకు మెటీరియల్ సప్లై చేస్తుండ్రో మరి వాళ్ళని కాదని ఇవాళ రాజకీయ నాయకుల బంధువులకు, వాళ్ళకు బినామీలకు గురుకులాల కాంట్రాక్ట్ కట్ట కట్టబెట్టడం కోసమే ఈ కొత్త నిబంధన వారికి తీసుకురావడం జరిగింది. దీనివల్ల ఇప్పటికే ఆల్రెడీ అనేక సంవత్సరాలుగా గురుకులాలకు ఉప్పులు, పప్పులు, కూరగాయలు, గుడ్లు, నూనె తదితర సామాగ్రి సప్లై చేస్తున్నటువంటి ఎవరైతే చిన్న చిన్న సప్లయర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రభుత్వానికి నెల రోజుల నుంచి విజ్ఞప్తి చేస్తున్నా స్పందించకపోవడం వల్ల వాళ్ళ ఆందోళన కార్యక్రమం చేపట్టి మరి ఇప్పటి ఇప్పటికే అక్కడ గురుకులాల్లో సరుకులు లేక విద్యార్థులు ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉంది. మరి ఇప్పటికీ ఇంకొక రెండు రోజులలో స్వాతంత్ర దినోత్సవ వేడుకల్ని మరి ఆ గురుకుల విద్యార్థులు పండుగలా జరుపుకునే ఈ సందర్భాన్ని మరి వాళ్ళ ఈ అలుగు వర్షం వల్ల మరి అట్లాంటిది ఆనందమే లేకుండా పోతున్నది. కాబట్టి తక్షణమే మరి రాష్ట్ర సాంఘిక శాఖ మంత్రి, అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి తక్షణమే స్పందించి ఈ సమస్యకు పరిష్కారాన్ని వెతికి ఎప్పటిలాగా ఉన్నటువంటి పరిస్థితిని గురుకులాల్లో కల్పించాలని ఈ సందర్భంగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నారు.